గంగ ఎలాగైనా తన ఆస్తులు సంపాదించుకోవాలని చెప్పేసి ఇంకా పోయిన మన ఆస్తులు తిరిగి తెచ్చుకోవాలి అని గంగాధర్కి అయితే ఒక ఉపాయం చెప్తుంది. ఇంకా ఇప్పుడు మనం ఖచ్చితంగా ఆ ఆస్తుల్ని తీసుకురావచ్చు, దాని పేరే గోల్డ్ ఫిష్ అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే సృష్టించి ఇంకా వాళ్ళ బావగారితో చెప్తూ ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న వాళ్ళ బావగారుండి ఇంకా ప్లాన్ ఎప్పుడు అమలు చేస్తున్నావు అనగానే ఇప్పుడే ఈ రోజే ఈ రాత్రికే అమలు చేస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది గంగ. ఆ తర్వాత వాళ్ళైతే ఇంకా మారువేషంలో ఇంకా పని వాళ్ళ రూపంలో బట్టలు వేసుకొని అక్కడ ఉన్న ప్రెసిడెంట్ ఇంటికైతే బయలుదేరి వెళ్తూ ఉంటారు. వెళ్ళి ఇంకా వాళ్ళు నిద్రపోతున్న సమయంలో ప్రవన్ పవను వాళ్ళ నాన్న ఇద్దరు బాగా గాఢ నిద్రలో ఉంటారు. అక్కడికి వెళ్ళిన గంగా, గంగాధర్, మహేష్ ముగ్గురు కలిసి ఎలాగైనా ఆస్తి పేపర్లను తీసుకొని వెళ్ళాలని ఇంకా చెక్ చేస్తూ ఉంటారు. గంగా, గంగాధర్ ఇద్దరూ కలిసి ఇంకా వాళ్ళు పడుకొని ఉండగానే మెల్లగా వెళ్ళి ఇంకా కబోర్డ్ డోర్ అయితే తీస్తారు. ఇక్కడ మహేష్ కూడా లోపలికి వచ్చేసి తను కూడా వెతుకుతూ ఉంటాడు. ఇంకా మొత్తానికైతే ఆ పేపర్స్ దొరుకుతాయో లేదో కానీ వాళ్ళైతే అలా చెక్ చేస్తూ ఉంటారు. గంగాధర్కి మాత్రం పవన్ని చూస్తే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నన్ను కేసులో ఇరికించి ఇంకా నన్ను ఇన్ని ఇబ్బందులు పెడతారా అని అక్కడ ఉన్న ఒక బుర్రను తీసుకొని గట్టిగా కొట్టడానికి చూస్తూ ఉంటాడు తన వైపు కోపంగా. అప్పుడు మహేష్ ఉండి వద్దురా వద్దురా ఆగు అని చెప్పేసి ఆపుతూ ఉంటాడు. అయినా కూడా పవన్ని కొట్టడం కోసం అలా గట్టిగా పైకెత్తుతాడు. వద్దురా అని చెప్పేసి ఆపడం కోసం వాళ్ళిద్దరూ అలా గట్టిగా పట్టుకోగానే మహేష్ ఇంకా గంగాధర్ ఇద్దరు వెళ్ళి ప్రెసిడెంట్ మీద పడిపోతారు. వెంటనే ప్రెసిడెంట్ అయితే ఎవర్రా ఎవర్రా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ నిద్ర అయితే లేస్తాడు. తను లేవగానే వెంటనే పక్కనే ఉన్న పవన్ కూడా నిద్ర లేస్తాడు. ఇంకా ఇక్కడ వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళు అరవడంతో వెంటనే అక్కడే ఉన్న మంచం కింద దూరిపోతారు గంగాధర్, మహేష్ ఇద్దరు. ఇంకా అప్పుడు ప్రెసిడెంట్ లేచి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మరి అక్కడే దాక్కుని ఉన్న ఇంకా మా గంగాధర్, మహేష్ ఇద్దరు దొరికిపోతారా? మరి అక్కడ బయట ఉన్న గంగ మాత్రం షాక్తో ఇంకా దొరికిపోయారా ఏంటి అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. ఆ రాత్రి వాళ్ళు మరి ఏ విధంగా తప్పించుకుంటారు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.